ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన యుద్ధ విమానం అది. అయితే అది ఇప్పుడు రెక్కలు విప్పి ఎగరలేక కూలబడిపోయింది. కేరళలోని తిరువనంతపురంలో తనను మోసే వారి కోసం, ఇంటికి తీసుకువెళ్లే వారి కోసం ఎదురు చూస్తోంది. అదే బ్రిటన్కు చెందిన F-35B fighter jet. కేరళలో ఎరక్కపోయి దిగాను, ఇరుక్కుపోయాను అంటూ వాపోతోంది బ్రిటిష్ నేవీ జెట్.
బ్రిటన్కు చెందిన శక్తివంతమైన ఫైటర్ జెట్ F-35B విమానం 20 రోజులుగా కేరళలోని తిరువనంతపురం ఎయిర్పోర్టులో నిలిచిపోయింది. దీనికి మరమ్మతులు చేసేందుకు యూకే నుంచి నిపుణుల బృందం వచ్చినా ఫలితం కనిపించట్లేదు. ఈ విమానం మొరాయించడంతో ఎన్ని ప్రయత్నాలు చేసినా దీన్ని ఎగరేలా చేయలేకపోతున్నారు నిపుణులు. దీంతో బ్రిటిష్ రాయల్ నేవీ ప్రత్యామ్నాయ చర్యలు ప్రారంభించినట్లు తెలుస్తుంది. విమానాన్ని ఎయిర్లిఫ్ట్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. దీంతో అమెరికా తయారీ అయిన ఈ అత్యాధునిక 5th generation fighter jet పై ట్రోల్స్ వెలువడుతున్నాయి. గాడ్స్ ఓన్ కంట్రీ లాంటి కేరళను విడిచి వెళ్లడానికి ఇది ఇష్టపడడం లేదంటూ ట్రోల్స్ చేస్తున్నారు నెటిజన్లు. కేరళ అందాలకు ఇది ఫిదా అయిపోయిందంటూ కామెంట్లు పెడుతున్నారు. గత నెలలో ఇండో యూకే నేవీ విన్యాసాల్లో పాల్గొన్న ఈ F-35B విమానంలో సమస్య తలెత్తింది. దీంతో జూన్ 15వ తేదీన తిరువనంతపురం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ చేశారు. తొలుత ప్రతికూల వాతావరణం, ఇంధన కొరతతో దీన్ని అత్యవసరంగా దించినట్లు వార్తలు వచ్చాయి. కానీ ఫైటర్ జెట్లో ఇంజనీరింగ్ సమస్య ఉన్నట్లు ఆ తర్వాత యూకే అధికారులు వెల్లడించారు. దీంతో ఎన్ని మరమ్మతులు చేసినా లాభం లేకపోయింది. ఇంజనీరింగ్ సమస్యలతో టేకాఫ్కు ప్రాబ్లం తలెత్తింది. దీనికి మరమ్మతులు చేయడానికి AW101 Merlin హెలికాప్టర్లో నిపుణులు వచ్చారు. వారు మరమ్మతులు నిర్వహించినా విమానం మొరాయించింది. ఇక జూలై 5న బ్రిటన్ నుంచి 40 మంది ఇంజనీర్ల టీం కేరళకు రానుంది. ఈ బృందం F-35 fighter జెట్కు మరమ్మతులు చేస్తుంది. అది కూడా సాధ్యం కాకపోతే ఈ ఫైటర్ జెట్ భాగాలను విడదీసి తరలించే ప్లాన్ చేస్తున్నారు బ్రిటిష్ నేవీ అధికారులు. దీనికోసం అతిపెద్ద C-17 globe master transport విమానం రంగంలోకి దిగింది. ఇక ఇన్నాళ్లు తిరువనంతపురంలో ఉంచినందుకు భారత్కు పార్కింగ్, హ్యాంగర్ ఛార్జీలు చెల్లించనుంది బ్రిటన్. అయితే అది ఎంత మొత్తం అనేది ప్రభుత్వం నిర్ణయించనుంది. F-35 అనేది 5వ తరం స్టెల్త్ ఫైటర్ జెట్. ఈ యుద్ధ విమానానికి షార్ట్ టేకాఫ్తో పాటు వర్టికల్ ల్యాండింగ్ సామర్థ్యం ఉంది. అమెరికా సహా అతి కొద్ది దేశాల సైన్యం దగ్గరే ఈ ఫైటర్ జెట్ ఉంది.